Hi hello welcome to our channel Nihanari official. So మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే please do like, share and subscribe guys. ఎక్కడికి వెళ్తున్నామని చూస్తున్నారా? సో మేమైతే zoo park కి వెళ్దాం అనుకుంటున్నాం. మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది. సో మేము ఉండేది ఆర్మీ ఏరియా సైడ్ కాబట్టి సో మాకైతే రోడ్స్ చూడండి ఎంత నీట్గా ఉంటాయో. సో మేమైతే జూ పార్క్కి అరౌండ్ 9కి అలా స్టార్ట్ అయిపోయాము. యాక్చువల్లీ మేము 7:30కి అలా స్టార్ట్ అవ్వాలనుకున్నాం, బట్ 9 అయిపోయింది. సో 8:30 to 9 మధ్యలో మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేమైతే వితిన్ 1 అవర్లో మేమైతే రీచ్ అయిపోయాము. సో మాకైతే 2 వేస్ ఉండేది. సో ఒక వే వచ్చేసి అయితే మాకు చాలా దూరం చూపెట్టింది. బట్ మా హస్బెండ్ వచ్చేసి అయితే తనకు తెలిసిన గల్లీ సైడ్ తిప్పేసి సో మేము అలా వచ్చామన్నమాట. మాకైతే టైం చాలా సేవ్ అయింది అండ్ చాలా ఫాస్ట్గా కూడా వచ్చేసాము. తనకి అన్నీ చాలా రూట్స్ అయితే చాలా బాగా తెలుసు. సో అందుకని తొందరగా వచ్చేసాము. అండ్ మాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే మా పాప ఎప్పటి నుంచో అడుగుతుంది జూ పార్క్కి వెళ్ళాలని. సో తను కూడా కొంచెం పెద్దగా అయింది కాబట్టి సో తను కూడా డైరెక్ట్గా మనం animals అనేది తను చూడలేదు ఎప్పుడు. సో తనకు చూపిస్తే తనకు కూడా కొంచెం నాలెడ్జ్ బిల్డ్ అవుతుందనే ఉద్దేశంతో అయితే మేము తీసుకెళ్ళడం జరిగింది. సో తనైతే she was very happy. So తను హ్యాపీ కాబట్టి ఆబ్వియస్లీ మనం కూడా హ్యాపీ. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మేము వెళ్తూనే ఉన్నాం అన్నమాట. ఇక్కడ వచ్చేసి క్లాక్ టవర్ దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ ఐడియా ఉందా అండి ప్లేస్ అయితే? చాలామంది ఫోటోషూట్స్ కోసం అయితే బాగా యూజ్ చేస్తారు. ఫైనల్లీ మేమైతే nehru Zoological Park అయితే వచ్చేసాము. సో ఎంట్రీ అయితే చూడండి చాలా పబ్లిక్ ఉన్నారు, సండే కదా. అండ్ మండే వచ్చేసి లేదన్నమాట, క్లోజ్ చేస్తారు. సో మిగతా వీక్స్ మిగతా 6 డేస్ మాత్రం ఓపెన్లో ఉంటుంది. సో మేము వెళ్ళింది సండే కాబట్టి చాలా రష్ ఉన్నారు. ఇక్కడ అంత పబ్లిక్కి మన కార్ పార్కింగ్ అనేది సరిగా దొరకదు అనుకుంటాం కదా. సో ఇక్కడైతే కార్ పార్కింగ్ చాలా నీట్గా అరేంజ్ చేశారు. సో చాలా స్పేషియస్గా కూడా ఉంది. అండ్ మేమైతే లోపలికి వచ్చేసాము. ఎంట్రీ ఫీ కూడా చాలా తక్కువ ఉంది. కార్ పార్కింగ్ ప్రైసే చాలా కొంచెం ఎక్కువ పెడుతున్నారు, 100 150 సమ్ ఆ రేంజ్లో పెట్టారు. బట్ ఇక్కడైతే ఈచ్ 80-70 రూపీస్ అలా ఉంది టికెట్ పర్ పర్సన్కి. సో మేమైతే లోపలికి వచ్చేసాం. అండ్ నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు పార్క్ని. సో ఇక్కడ చూడండి మేము ముందు వచ్చేసాం కదా. ఇక్కడైతే టైగర్ని చూసాము. టైగర్ని చూసిన తర్వాత మాకు ఆకలిస్తుందని మళ్ళీ ఫుడ్ కోర్ట్కి అయితే వెళ్ళాము. ఫుడ్ కోర్ట్కి వెళ్ళి చిన్న లైట్గా అయితే మేము తినేసాము. తినేసి మళ్ళీ బ్యాక్ మళ్ళీ చూస్తున్నాం అన్నమాట. మనం ట్రక్లో కూడా వెళ్ళొచ్చు, బట్ మేము ఏంటంటే అక్కడైతే ఫాస్ట్గా తీసుకెళ్తారు. జస్ట్ 2 మినిట్స్ ఆపుతారు అంతే, మనకేం అవుపియదు. సో అందుకని మేమైతే బై వాకే వెళ్ళాము. ఎందుకంటే దానికన్నా ఇదే బెస్ట్ అని చెప్తాను నేనైతే. మేమైతే మొత్తం నడుచుకుంటూ వెళ్ళాము. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే బర్డ్స్, టాటాయిస్ అవన్నీ చూసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే డీర్ చూసాము. నాకు ఈ డీర్ను చూసినప్పుడు ఏమనిపించింది అంటే, మనము ఆబ్వియస్లీ రామాయణంలో సీతాదేవి అడుగుతుంది కదా జింకను, సో ఆ టైప్లో ఉందన్నమాట. సో మచ్చల జింక అంటారు కదా, సో అది నాకు చాలా ఇష్టం. అది చూడటం అంటే చాలా బాగుంది అది. సో ఇక్కడ వచ్చేసి అయితే పికాక్స్ చూసాము. అండ్ ఫైనల్లీ అయితే మేము ఇక్కడ ఎలిఫెంట్స్ దగ్గరికి వచ్చాము. సో ఇవి చూసాము, 3 ఉన్నాయి అందులో. అండ్ ఒకటి లోపల కూడా ఉంది, ఇంకో కొంచెం మనం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా ఒకటి ఉంది. మొత్తం 4 ఎలిఫెంట్స్ ఉన్నాయి ఈ పార్క్లో. సో ఇక్కడైతే వాటిని చూస్తూ మా పాప అయితే వెరీ హ్యాపీ, చాలా బాగా నచ్చిందంట తనకి. అండ్ తను జిరాఫీ కోసం చాలా వెయిట్ చేసింది. బట్ మేము జిరాఫీ దగ్గర తెలుసుకోలేదు అసలు ఉందో లేదో, లేదనేసి మేమైతే బయటకు వచ్చేసాము ఎండింగ్లో. సో ఇక్కడ వచ్చేసి అయితే మనము AC bus, non AC bus ఉంటుంది. సో మనమైతే టికెట్స్ తీసుకోవాలి. తీసుకొని పర్ పర్సన్ 100 రూపీస్ ఉంటుంది. సో ఇది సఫారీ ఎంట్రన్స్ అనమాట. అక్కడ పర్సన్స్ ఉంటారు, గేట్స్ ఓపెన్ చేస్తుంటారు. లోపలికి వెళ్తుంటే ఆసమ్ ఉందండి, చాలా బాగుంది. నాకైతే చాలా ఎగ్జైట్మెంట్ ఉంది. మేము వచ్చేసి నాన్ ఏసీ బస్సు ఎక్కాము, ఎందుకంటే అదైతేనే బాగా ఊపిస్తుంది అనేసి. సో ఎక్కిన తర్వాత మేము వచ్చేసి ముందు డ్రైవర్ పక్కన సీట్లో కూర్చున్నాము. సో లోపలికి వెళ్తుంటే చూడండి రోడ్స్ ఎలా ఉన్నాయో. మనకైతే వన్ వే కాదు, మనం వెళ్ళడం మాత్రమే ఒకటే దారి గుండా వెళ్తాము. మళ్ళీ రావడం అనేది నెక్స్ట్ వేరే ఉంటుందన్నమాట మనకు. సో ఇక్కడైతే మేము చూడండి, మేము వెళ్ళగానే మాకు ఫస్ట్ లయన్ అవుపించింది. సో చూడండి అది ఒకటే ఉంది లయన్, మాకైతే ఒకటే అవుపించింది. అండ్ నెక్స్ట్ అయితే మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాము. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మేము టైగర్స్ అవి అయితే చూసాము. నాకైతే మొత్తం అసలు కొత్త వాళ్ళలోకి వచ్చినట్టు అనిపించింది. సో ఫారెస్ట్ లాగా ఉంది కదా, చాలా నచ్చింది నాకు. అండ్ మాకైతే ఈ డ్రైవర్ అంకుల్ అయితే చాలా సపోర్ట్ చేశాడు మాకు. అండ్ మొబైల్ తీసుకొని వీడియోస్ తీయడం, మమ్మల్ని ఫొటోస్ తీయడం అయితే. సో ఇక్కడ చూడండి, అమ్మో ఎలా చూస్తుందో, నాకు చూస్తుంటేనే భయం వేస్తుంది అనమాట. సో మాకు వచ్చిన అంకుల్ కూడా చాలా బాగా కోఆపరేట్ చేశాడు మాకు. సో మేము ఎక్కడ ఆపన్నా కూడా అక్కడ ఆపేశాడు అనమాట. ఆపి మాకు వీడియోస్ అయితే తీశాడు. అండ్ లోపలికి వెళ్తుంటే చూడండి ఎలా ఉందో, భయమేస్తుంది అనమాట, అలా ఉంది అసలు. అంత పెద్ద అడవి మళ్ళీ. అండ్ పక్కనే కూడా హౌజెస్ ఉన్నాయి. ఎండింగ్లో మనకు వాల్ వచ్చేసి వాల్ ఎలక్ట్రికల్ వైర్స్ అయితే ఉన్నాయి. సో అందుకని మేబీ వాళ్ళకి ఎవ్వరికి భయం అనేది లేదనుకుంటా. సో హౌజెస్ ఉన్నాయి, అందులో పబ్లిక్ కూడా ఉన్నారు. సో ఇలా గేట్స్ అయితే మనకు మధ్య మధ్యలో గేట్స్ అవుపిస్తూ ఉంటాయి. సో మనకైతే ఎలాంటి భయం అయితే అవసరం లేదన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ మేమైతే టైగర్ చూసాము, వైట్ టైగర్ అండ్ నార్మల్గా టైగర్ని చూసాము. రెండు రకాల టైగర్స్ని అయితే మాకు ఇక్కడ చూపించాడు. సో మేమైతే ఇలా చూసాము. అండ్ ట్రైన్ అవైలబిలిటీ కూడా ఉంది, బట్ ట్రైన్ ఏంటంటే ఇక్కడ వరకు రాదు. సో మన ఫస్ట్ సఫారీ గేట్ ఉంది కదా, అక్కడ నుంచి మనకు ముందు నుంచి వెళ్ళిపోతుంది అన్నమాట, లోపలికి రాదు. సో ఇక్కడ వచ్చేసి అయితే ఇక్కడ టర్నింగ్ అన్నమాట. సో ఇక్కడ చూడండి హౌజెస్ ఉన్నాయి, నేను చెప్పాను కదా ఇంతసేపు. నాకు ఆ హౌజెస్ని చూస్తేనే భయం వేసింది, అలా ఎలా ఉంటారు అనేసి. బట్ వాళ్ళకైతే సేఫ్టీ ఉంది, ఓకే, నో ప్రాబ్లం అన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మళ్ళీ మేము వెళ్ళే ముందు అయితే టైగర్ని కొద్దిసేపు చూసేసి అయితే ఇక చూడండి ఇక్కడ పడుకుండిపోయింది. సో మేము వెళ్ళినప్పుడు 10 అలా అయింది కాబట్టి నాకు తెలిసినంత వరకు మేము వెళ్ళేసరికి పబ్లిక్ ఉన్నారు. బట్ మేము వెళ్ళిన తర్వాత ఇంకా చాలా ఎక్కువ పబ్లిక్ వచ్చారు. సో మేమైతే ఇక్కడ చూసేసి మళ్ళీ అయితే మేము స్టార్ట్ అయిపోయాము. సో ఇట్లా ఎదురెదురు వెహికల్స్ అయితే రావడం చాలా తక్కువ, ఎందుకంటే మనం వెళ్ళడం ఒక దారి, రావడం ఒకటే దారి, వేరే దారి కాబట్టి మన బస్సెస్ అయితే చాలా బస్సెస్ ఉంటాయి. బట్ ఒకటి దానికి ఒకటైతే ఎదురు అవ్వవు 90%. సో ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి చూస్తే సిటీ మొత్తం అవుపిస్తుంది అండ్ చార్మినార్ అవుపిస్తుంది. అంకుల్ అదే చెప్తున్నాడు మాకు, ఇక్కడ చూడు చార్మినార్ అవుపిస్తుంది అని అయితే వెహికల్ ఆపాడు. సో ఇక్కడ నుంచి జూమ్ చేశాను, బట్ నా మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోవడం వల్ల వేరే పాత మొబైల్ ఉంటే తీసాను. సో అందుకే కొంచెం బ్లర్ అవుపిస్తుంది, వీడియో నీట్గా లేదు. అండ్ ఇక్కడ చూడండి రోడ్స్ ఎలా ఉన్నాయో. అమ్మో బాబోయ్, నాకైతే చాలా భయం వేసింది. నేనైతే భయం వేస్తుంది నాకు, అరుస్తున్నాను. అంకుల్ వాళ్ళందరూ అయితే నవ్వుతున్నారు. నాకు మామూలుగానే జర్నీ అంటే కొంచెం భయం ఎక్కువ అన్నమాట. సో వాళ్ళకి అలవాటు కాబట్టి వాళ్ళు ఏం భయపడట్లేరు, నన్ను చూసి నవ్వుతున్నారు నేను భయపడుతుంటే. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఎలుగుబంటి, అమ్మో ఎలా ఉన్నాయి చూడండి అసలు. తిరుగుతుంది అది బయట, మేము వెళ్ళేసరికి బయట తిరుగుతుంది, దగ్గర నుండే చూస్తుంటేనే భలే అనిపిస్తుంది వాటిని. సో ఇక్కడ మనం ముందు వెళ్తుంటే మళ్ళీ డీర్స్, టైగర్స్ అన్నీ కొన్ని వదిలిపెట్టేసి ఉన్నాయి. మేబీ నాకు తెలిసినంత వరకు అయితే టైగర్స్ డీర్స్ని తింటాయి అనుకుంటా దొరికితే. సో అలా ఉన్నాయి అన్నీ, కొన్ని కొన్ని కంబైన్డ్లో ఉన్నాయి. సో లయన్ కూడా వదిలిపెట్టేసే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే మన యాక్ అవన్నీ ఉన్నాయి. సో బఫెలోస్ అవి అంటే వేరే జాతికి అంటారు కదా వాటిని, వేరే వేరే అలా అన్నమాట. సో ఈ ట్రైన్ వచ్చేసి అయితే ఇలా అవుట్స్కట్ నుండి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా ఎలిఫెంట్ లోపల ఉంటుందని, ఇక్కడ ఒక ఎలిఫెంట్ ఉంది. సో మనం ఎంట్రీ అయిందైతే ఇక్కడ చూడండి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి ఎంట్రీ, ఇటు నుంచి ఎగ్జిట్ అనమాట. సో ఇక్కడ చూడండి నేను ఎంట్రీ చూపిస్తున్నాను, సఫారీ అనేసి అయితే ఇక్కడ ఎంట్రీ ఉంటుంది. ఇదండి ఎంట్రీ, మనం ఎగ్జిట్. సో లోపల గేట్స్ కూడా దాదాపు మనకు ఒక 7-8 వరకు మధ్యలో గేట్స్ ఉంటాయి. సో అక్కడ కొందరు కొందరు పర్సన్స్ కూడా ఉంటారు మనకి. సో ఇలా ఏసీ బస్ అన్నమాట, ఇవి ఏసీ బస్సెస్ ఇవి. సో పబ్లిక్ చూడండి, ఇంకా మేము వచ్చేసరికి చాలా మంది ఉన్నారు. సో మేమైతే బస్ దిగేసి అయితే మళ్ళీ వెళ్ళాము. వెళ్ళైతే మేమైతే ట్రక్ని అడిగాము, మాకు మెయిన్ గేట్ దగ్గర డ్రాప్ చేస్తారా ఫుడ్ కోర్ట్ దగ్గర అనేసి. అంటే లేదు, వచ్చినప్పుడు మనం బుక్ చేసుకోవాల్సిందే, వెళ్ళేటప్పుడు అయితే మేము సపరేట్గా తీసుకెళ్ళమని చెప్పారు. సో మేము వచ్చేటప్పుడు నడిచే వచ్చాము కాబట్టి వెళ్ళేటప్పుడు కూడా వెళ్ళి మళ్ళీ కొంచెం అయితే మేము ఫుడ్ తీసుకొని ఫుడ్ తినేసాం. ఫుడ్ చాలా బాగుంది. మేమైతే చికెన్ ఆర్డర్ పెట్టుకొని చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే తినేసాము. సో అండ్ నెక్స్ట్ అయితే మేము వచ్చేసి స్నేక్స్ చూడాలనుకున్నాము. సో స్నేక్స్ దగ్గరకు వచ్చేసి మళ్ళీ సపరేట్ టికెట్ అంట అక్కడ. సో స్నేక్స్కి సపరేట్ టికెట్ పే చేయాలి. అండ్ సో ఎంట్రీ అన్నమాట ఇది స్నేక్స్కి. సో లోపలికి వెళ్ళినాక ఫస్ట్ వెళ్ళడమే పైతాన్ ఉంది. సో పడుకుని ఉండిపోయింది. సో అందుకే నాకు ఈ వీడియోలో క్లారిటీ లేదు. సో చూడండి, అబ్జర్వ్ చేయండి, నీట్గా అవుపిస్తుంది. చూసారు కదా, పడుకుండిపోయింది. సో అందుకే నాకు అవుపియట్లే, సరిగ్గా కనిపించడం లేదు. సో ఇవి వచ్చేసి వాటిని చూస్తేనే వేరేలాగా ఉంది, ఉడుమంటారు కదా ఆ టైప్లో ఉందన్నమాట. అండ్ ఇక్కడ చూడండి, అమ్మో బాబాయ్ చాలా పెద్దగా ఉంది స్నేక్. అండ్ ఇది వచ్చేసి అయితే పైథాన్ అన్నమాట. అమ్మో ఇది చూడండి, శ్వేతనాగ్ అంటారు కదా అదన్నమాట, అది వైట్ కలర్. సో ఇక్కడ చూడండి కుండలో ఉన్నాయి. అండ్ ఇక్కడ పాములకి వచ్చేసి ఏంటంటే పైన మనకి గ్రాస్తో మొత్తం కవర్ చేసేసి దాంట్లో వాటర్ పట్టారన్నమాట. గ్రాస్ నుంచి మనకి డ్రాప్స్ డ్రాప్స్గా వాటర్ అయితే వస్తూ ఉంటుంది. సో స్నేక్ చూడండి ఇక్కడ చెట్టు పైన ఎలా ఉందో. అండ్ వాటిని చూస్తుంటేనే నార్మల్గా మనం చూస్తేనే భయం వేస్తుంది, అంత దగ్గర నుండి చూస్తున్నాం కదా, అమ్మ బాబోయ్ అనిపించింది అసలు. అండ్ ఇక్కడ చూడండి చాలా పెద్ద పాము అన్నమాట. అమ్మో ఎలా ఉందో అసలు. నేనైతే ఇన్ని పాములు చాలా రకాలు ఉన్నాయన్నమాట. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక 5-6 వెరైటీస్ అట్లా ఉంటాయి అనుకున్నా. బట్ ఇక్కడ చూడండి కింగ్ బ్లాక్ కోబ్రా, ఇది చూడండి చాలా పెద్దగా ఉంది అసలు. దాన్ని చూస్తుంటేనే పడగ విప్పుకొని అలా నిల్చుంది, భయం వేస్తుంది దాన్ని చూస్తుంటేనే. నేను దూరం దూరం వెళ్తున్నా, గ్లాస్ ఉన్నా కూడా నాకు చాలా భయం వేస్తుంది, అంత అసలు అలా ఉందన్నమాట. చూడండి ఇంకా చాలా రకాల పాములు అయితే నేను చాలా రకాల చూపిస్తున్నాను, ఇక్కడ చూసేసేయండి. అండ్ కొన్ని కనిపించకపోవచ్చు, ఎందుకంటే చెప్పాను కదా మొబైల్ కొంచెం క్లారిటీ లేదనేసి. సో ఇది మన పసిరిక పాము అంటారు కదా అదే అన్నమాట. చెట్ల కలర్ ఉంటుంది, దాన్ని ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా పిలుస్తారు. సో ఇవన్నీ కూడా స్నేక్స్ అనమాట. నేను ఎప్పుడు వినని నేమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. సో నీటి పాము అంటే ఇది. సో వాటర్లో ఉన్నాయి. బట్ ఇవైతే నాకు ఎందుకో రియల్ స్నేక్స్ కాదనిపించింది అది వాటర్లో ఉన్నవి. బట్ ఇదైతే రియల్ది జర్రిపోతంట. సో ఎలా ఉంది చూడండి, ఎంత డేంజర్గా ఉందో అసలు. చూడండి అది వెళ్ళిపోతుంది అన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే కొన్ని మేము చూసాము క్రోకోడైల్స్. స్టార్టింగ్లో క్రోకోడైల్స్ ఉన్నాయి, అవి కూడా కొన్ని డమ్మీవి పెట్టారు. సో బట్ లోపలికి వెళ్ళిన తర్వాత రియల్ క్రోకోడైల్స్ అయితే మేము చూసాము. చాలా పెద్దగా ఉంది దాని స్పేస్ కూడా, చాలా రకాలు ఉన్నాయి. అండ్ ముందైతే ఒక స్పేస్లో క్రోకోడైల్స్ అని పెట్టేసారు, డమ్మీ ఒక 2 పెట్టారు. సో అలానే ఇప్పుడు స్నేక్స్ వాటిలలో కూడా ఒకటి నీటి పాము అనేసి డమ్మీది అయితే ఒకటి పెట్టి ఉంచారు. సో అవి కామన్ లేండి. అండ్ ఇక్కడికైతే మేము వచ్చేసాము. ఇక్కడ స్నేక్స్ అయితే అయిపోయింది. సో నెక్స్ట్ అయితే మేము టాటాయిస్ అవన్నీ అయితే చూసాము. ఇక్కడ నుంచి కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తా చూడండి. చూస్తారు కదా, స్టార్ టాటాయిస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అంటే చూడ్డానికి చాలా బాగుందన్నమాట. ఎందుకో నాకు ఫస్ట్ టైం టాటాయిస్ బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఒక క్రొకడైల్ చూసాము, ఒకటే ఉంది అక్కడ. బట్ లోపలికి వెళ్తే చాలా ఉన్నాయన్నారు, అందుకే ఇక్కడికి వచ్చాము. చూడండి వాటర్లో ఎలా ఉంది. ఇక్కడ 2 ఉన్నాయి. ఇక్కడ చూడండి వాటర్లో 2 ఉన్నాయి, పైన ఒకటి ఉంది. అండ్ ఇక్కడ ముందు ఇక్కడ ఉంది కదా, ఇక్కడైతే చాలా ఉన్నాయన్నమాట. చూడండి వాటిని నేను జూమ్ చేసి మరీ వీడియో తీసాను. అవి వస్తుంటే ఎలా నడుస్తున్నాయో చూడండి. అన్నీ చాలా పెద్దవన్నమాట. వాటికి చాలా ఏజ్ ఎక్కువ ఉంటుంది, అంత పెద్దగా ఉన్నాయి అసలు. అసలు నేను నార్మల్గా అయితే చిన్న చిన్నవి మనం చూస్తుంటాం, కానీ చూడండి ఇట్లా నడుచుకుంటూ రావడం అయితే ఫస్ట్ టైం చూస్తున్నా. చూడండి అది ఎలా వెళ్తుందో, అటు సైడ్ వాటర్ నుండి వచ్చేసి మళ్ళీ ఈ వాటర్లోకి వచ్చేస్తుంది. అంత పెద్దగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అన్నమాట. నేనైతే zoo park వెళ్ళే వరకు అయితే ఒక సజెషన్ ఇస్తాను. వాటర్ బాటిల్ కొనుక్కుంటే అక్కడ కొనుక్కోవాలి, లేదంటే మనం తీసుకెళ్ళాలి. అంతేకాని అక్కడ వాటర్ మధ్య మధ్యలో దొరుకుతాయి, బట్ అవైతే అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే మాకు వాటర్ వల్లనే కొంచెం జలుబు అయిపోయింది అన్నమాట. సో మాకైతే చాలా వాయిస్ చేంజ్ అయిపోయింది. సో మళ్ళీ మేమైతే బ్యాక్ వచ్చేసి అయితే మేము అన్నీ చూసామని మ్యాప్ చెక్ చేస్తున్నాము. ఒక జిరాఫీ తప్పించి మిగతా అన్నీ చూసేసాము. అండ్ మేమైతే ఎగ్జిట్ అయిపోయాము.
అండ్ వచ్చేటప్పుడు బయట మ్యాంగోస్ ఉంటాయి కదా, ఉప్పు కారం జల్లిస్తారు. సో మాకైతే క్రేవింగ్స్ వచ్చాయి వాటిని చూడగానే, సో తీసేసుకున్నాము. అండ్ ఇక్కడికి వచ్చేసి అయితే చిన్న షాపింగ్ చేద్దాం అనేసి అయితే మేము చార్మినార్ దగ్గరికి వెళ్ళే దారిలో కదా అనేసి అయితే ఒక 4 కిలోమీటర్స్ అంత డిస్టెన్స్ zoo park కి ఇక్కడికి. సో మేమైతే వచ్చేసాము. వచ్చి అయితే బ్యాంగిల్స్ తీసుకున్నాము. అక్కడ బ్యాంగిల్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము. మా పాప ఫస్ట్ టైం తీసుకెళ్ళాను చిన్న పాపను అనేసి తను కొన్ని ఫొటోస్ తీసుకొని చాలా రష్ ఉన్నారన్నమాట. అండ్ వచ్చేటప్పుడు ఇక్కడ సికింద్రాబాద్లో మనకు బ్లూ సీ అని ఫేమస్ టీ అన్నమాట. అది తాగేసి అయితే ఇంటికి వచ్చాము. అరౌండ్ 9 అయింది. ఇక్కడితో అయితే ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నాను. లెంత్ ఎక్కువైపోయింది. For more the videos click the bell icon. Thank you.